ఒకప్పుడు దట్టమైన అరణ్యంలో జ్ఞానవృక్షం అని పిలువబడే ఒక పురాతన మర్రి చెట్టు ఉండేది. దాని ఆకులు, వేర్లు, కొమ్మలు అన్నీ లోకంలోని జ్ఞానాన్ని నింపుకొని ఉన్నాయని నమ్మేవారు. దాని పక్కనే నది ప్రవాహంలో కొట్టుకొచ్చిన ఒక చిన్న ఉలిపిరి కట్టె, అనగా తెలివైన బలహీనమైన కట్టె పడింది. జ్ఞానవృక్షం తన చుట్టూ ఉన్న గాలి, నీరు, వెలుతురుతో సంభాషిస్తూ ప్రశాంతంగా ఉండేది. ఒకరోజు ఉలిపిరి కట్టె దానిని చూసి ఎగతాళి చేసింది. ఓ పెద్ద వృక్షం, నువ్వు ఇంత బలంగా ఉన్నా నీ జీవితం ఎంత నిస్సారమైనది. ఎంత బోరింగ్గా ఉంటావో! ఒకే చోట కదలకుండా ఉండిపోయావు. నేను చూడు, గాలికి కొట్టుకుపోతాను, నదిలో తేలిపోతాను, రోజుకో కొత్త ప్రాంతాన్ని చూస్తాను, కొత్త కొత్త ప్రదేశాలను చూస్తూ వస్తున్నాను. నా జీవితమే ఎంత ఉత్తేజభరితమో అని ఆ చిన్న కట్టె పెద్ద వృక్షాన్ని ఎగతాళి చేసింది. అప్పుడు జ్ఞానవృక్షం ఇలా చెప్పింది. ఓ చిన్న కట్టె, కదలిక అనేది బాహ్య ప్రపంచాన్ని చూపిస్తుంది నిజమే. కానీ స్థిరత్వం అనేది అంతర్గత లోతును, పరిపక్వతను ఇస్తుంది. నీ ప్రయాణం కేవలం ఒక చోటు నుండి మరొక చోటుకు చేరుస్తుంది. నా నిలకడ ఎన్నో జీవులకు నీడని, ఆశ్రయాన్ని ఇస్తుంది. అప్పుడు ఆ చిన్న కట్టె నవ్వి, హహహ, నీడ ఇవ్వడం పెద్ద గొప్పేమి కాదు. పోనీ ఈ వర్షం వస్తే నిన్ను నువ్వు కాపాడుకోగలవా? నిన్ను నువ్వు నేల మీద పడకుండా ఉంచుకోగలవా అని సవాల్ విసిరింది. కొద్ది రోజుల్లోనే ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. నది ఉప్పొంగింది, గాలి భయంకరంగా వీచింది. ఉలిపిరి కట్టె గాలికి ఎగిరి నీటికి కొట్టుకుపోయి అటూ ఇటూ పడిపోయింది. దాని ప్రయాణం ఉత్తేజభరితం అనుకుంది. కానీ ఆ సమయంలో అది కేవలం నిస్సహాయంగా కొట్టుకుపోతున్న వస్తువు మాత్రమే అయ్యింది. కానీ జ్ఞానవృక్షం తన వేర్లను భూమిలోకి మరింత గట్టిగా పాతుకుని ఆ తుఫానును ధైర్యంగా ఎదుర్కొంది. దాని కొమ్మలు కొన్ని విరిగిపోయినా దాని స్థిరత్వం కారణంగా వందలాది పక్షులు, కీటకాలు దాని ఆశ్రయం కింద సురక్షితంగా ఉన్నాయి. తుఫాను తగ్గిన తర్వాత జ్ఞానవృక్షం చూసింది. ఉలిపిరి కట్టె ఎక్కడో దూరంగా చివికిపోయి మట్టిలో కలిసిపోయింది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, అందరూ కట్టెల మాదిరిగా ఎప్పుడూ కదులుతూ, కొత్త విషయాల వెంట పరుగులు పెడుతూ బాహ్య విజయాలనే ఆనందంగా భావిస్తారు. కానీ ఈ కథ చెప్పే కొత్త నీతి ఏమిటంటే, నిజమైన బలం, నిజమైన ఆనందం, నిజమైన విజయం అనేవి పరుగులు పెట్టడంలో కాకుండా పాతుకుపోవడంలో ఉన్నాయి. మీ లక్ష్యాలు, విలువలు, మీ వ్యక్తిత్వం అనే వాటికి మీరు ఎంత గట్టిగా పాతుకుపోయి ఉంటారో, జీవితంలో వచ్చే ఎన్ని కష్టాల తుఫానులనైనా అంత ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు.
ప్రపంచాన్ని పైన పైన చూడటం కన్నా ఒక పనిని లేదా ఒక నైపుణ్యాన్ని లోతుగా అర్థం చేసుకోవడంలోనే నిజమైన జ్ఞానం, పరిపక్వత ఉంటాయి. అనగా చాలా ఎక్కువ పరిగెత్తేవాడి కంటే స్థిరంగా పాతుకుపోయి ఇతరులకు ఆసరా ఇచ్చేవాడే నిజమైన విజేత. మీకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెబుతాను. ఏ పని చేయాలో అర్థం కాకుండా 10 పనులు చేసే కంటే ఏదో ఒక పనిని లోతుగా చేస్తే అందులో ఒక గొప్ప విజయమే వస్తుంది. అనగా 10 లక్ష్యాల కంటే ఒక లక్ష్యం ఉంటే దానిపైనే లోతుగా పనిచేస్తే దానిలో అద్భుతమైన విజయం వస్తుంది అనేది ఈ కథ చెబుతుంది. మరి మీరేమంటారు? ఇది కరెక్టేనా కాదా అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.